Welcome to Nalla News Channel. Bhadradri జిల్లా లేబర్ సెల్ అధ్యక్షులుగా నియమితులైన సాదం రామకృష్ణను సన్మానించిన డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ లేబర్ సెల్ అధ్యక్షులుగా నియమితులైన సీనియర్ కార్మిక నాయకులు, ఐఎన్టీయూసీ నాయకులు సాదం రామకృష్ణను డీసీఎంఎస్ చైర్మన్, జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్వాల శ్రీనివాసరావు సన్మానించి అభినందించారు. ఇటీవల ఆయనను రాష్ట్ర లేబర్ సెల్ అధ్యక్షులు ఆర్ ప్రకాష్ గౌడ్ జిల్లా చైర్మన్గా నియమించారు. సోమవారం పాల్వంచలో కొత్వాలతో పాటు కాంగ్రెస్ నాయకులు రామకృష్ణను శాల్వాతో సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు జాలె జానకిరెడ్డి, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కొండం వెంకన్న, నాయకులు కాల్వ భాస్కర్, కాపర్తి వెంకటాచారి, గంగుల భువన సుందర్ రెడ్డి, బత్తుల వెంకటేశ్వరరావు, వాసుమల్ల సుందర్, అనిత, కందుకూరి రాము, గండు భరత్, ఎస్కే చాందుపాషా, బూకే కిషన్, నందాక్ నాయక్, బాలాజీ, కామాచారి తదితరులు పాల్గొన్నారు.
మీరు వేయొచ్చులే పెద్దోళ్ళుగా.
ఇట్లా సైడ్ సైడ్ నుంచి కూడా అందరు వస్తారు.
అంతేనా? ఇది ఉరుకుతుందా?
ఒకసారి నిల్చోండి అందరు కరెక్ట్గా.
పరిచితులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, అలాగే కార్మిక ఐఎన్టీయూసీ నాయకులు సాధన రామకృష్ణ గారిని ఇటీవల లేబర్ కమిటీ చైర్మన్గా, రెండు జిల్లాల చైర్మన్గా ఎన్నిక కాబట్టడం జరిగింది. అందుకు పాల్వంచ కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి హర్షం తెలియజేస్తూ, వారికి పదవి ఇచ్చిన లేబర్ సెల్ రాష్ట్ర అధ్యక్షుల వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, వారికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చిరు సత్కారం చేయడానికి పూనుకోవటం జరిగింది.